తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని కాలేజీ గ్రౌండ్లోని టపాసుల షాపుల్ని పరిశీలించిన సిఐ ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండలు మరియు పోలీస్ సిబ్బంది.
నిన్నటిదాకా వర్షం పడింది. ఈరోజు రేపు వర్ష సూచన లేదని చెప్పేసి వాతావరణ శాఖ అనౌన్స్ చేసింది. ఇది చాలా సంతోషదాయకం. దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవడానికి ఒక అవకాశం కాబట్టి మీకు కూడా మంచి బిజినెస్ జరుగుతున్నటువంటి వైర్లు కానీ, నాసి రకమైనటువంటి వైర్లు కానీ పెట్టినట్టయితే ఆ వైర్లు ఏదన్నా స్పార్క్ వచ్చేసి అక్కడ మెరుపు వచ్చి ఏదన్నా దేనికన్నా అంటుకుంటే ఒకదానికొకటి ఒకదానికొకటి. లైసెన్స్డ్ టపాసులు మాత్రమే అమ్మాలి. లోకల్గా ఎక్కడ లైసెన్స్ లేకుండా మాన్యువల్గా కొంత పేలుడు పదార్థాలు ఉంటే వాటిని ఖచ్చితంగా చిన్న దీపావళిని ఆ ఆనందోత్సవాల మధ్య మీరు కూడా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు నైటు మీరు ఎందుకంటే వెంకటగిరి, అలాగే బాలాయపల్లి, డక్కిలి ఈ మూడు మండలాలు అంటే సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి 50 మంది ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున మీడియా వారి ద్వారాగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ శాఖ తరఫున ఈ యొక్క దీపావళి అందరి ఇళ్లలో వెలుగులు నింపాలని చెప్పేసి, అందరూ ఆనందోత్సాహాల మధ్య ఈ దీపావళి పండుగని జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఫైరు అలాగే మన స్థానిక ఎస్ఐ గారు మా సిబ్బంది అందరితో కూడా కలిసి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ షాప్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ షాప్స్ వారు తగిన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, లైసెన్స్ ఉందా లేదా అనే దాని మీద మేమంతా కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రతి షాపు దగ్గర కూడా వాళ్ళ లైసెన్స్ అనేది అన్నీ కూడా రెన్యువల్ చేసుకోవడం జరిగింది. టెంపరీ రెన్యువల్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ ప్రమాణాలు ఏదైతే మనకి జాగ్రత్తలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా ఇసుక, అలాగే వాటరు, అలాగే గ్యాసు, వీటన్నిటికి సంబంధించినటువంటి అన్నీ కూడా పెట్టుకోవాలని చెప్పాము. మరొక గంట సేపట్లో వాళ్ళు పూర్తి స్థాయిలో సమకూర్చుకుంటామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మళ్ళీ మధ్యాహ్నం కూడా మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఉన్నాయా లేదా అనేది కూడా మనం తెలుసుకుంటాము. అలాగే ఇక్కడ షాపులన్నిటికి కూడా కంపల్సరీ నెంబర్ అనేది, షాప్ నెంబర్ అనేది అక్కడ ఎగ్జిబిట్ చేయాలి, అంటే ప్రదర్శించాలి. అలాగే ఇక్కడ నో స్మోకింగ్ జోన్ అని చెప్పేసి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా బోర్డుని అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ యొక్క జాగ్రత్తల విషయంలో మనము పేరెంట్స్ అంతా కూడా ముఖ్యంగా దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవాలి కానీ విషాదం అనేది నింపుకోకూడదు. కాబట్టి దయచేసి పిల్లల్ని ఒంటరిగా ఈ యొక్క టపాసులను కాల్చడానికి మనము అనుమతించకూడదు. ఖచ్చితంగా పిల్లలని కాల్చేటప్పుడు తప్పనిసరిగా పెద్దలు పక్కనే ఉండి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కాళ్ళకి చెప్పులు వేసుకోవాలా, కళ్ళకి కళ్ళద్దాలు పెట్టుకోవాలా, అలాగే బట్టలు కూడా కొంచెం టైటు, అలాగే సిల్క్ బట్టలు కాకుండా కొంచెం కాటన్ దుస్తులు వేసుకునే విధంగా వాళ్ళకి చెప్పి దగ్గరుండి పెద్దలు పర్యవేక్షణలో మాత్రమే ఈ టపాకాయలు కాల్చాల్సి ఉంటుంది. అలా కాకుండా పిల్లలు సొంతంగా వదిలిపెడితే వాళ్ళు ఏంటంటే ఏదో తెలిసి తెలియక టపాకాయలు కాలుస్తారు. అది వెలగకపోయేసరికి దాన్ని మళ్ళీ నోటి దగ్గర పెట్టుకొని ఊదటము, ఇంకా లేకపోతే కాగితాలు పెట్టి అంటించి దాని దగ్గర పెట్టడము ఏదో ఒకటి చేస్తారు. అది అనుకోకుండా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా చాలామందికి గతంలో చూసాం మనం, కళ్ళు పోవటము, కాళ్ళు పోవటము, చేతులు రకరకాలైనటువంటి ఇంజురీస్, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి పెద్దలు అందరూ కూడా పిల్లల్ని ఒంటరిగా ఈ టపాకాయలు కాల్చనీయకుండా తగిన పర్యవేక్షణలో మాత్రమే వారికి అవకాశం కల్పించి ఆనందోత్సవాల మధ్య ఎటువంటి విషాదం లేకుండా ఈ యొక్క దీపావళిని జరుపుకోవాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారాగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.